హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం భుజాలు జారకుండా మెడ ముక్కని ఎలా కుట్టుకోవాలనేది చిన్న చిన్న టిప్స్తో అయితే ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తా అండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా కుట్టి చూసినట్లయితే భుజాలు అయితే జారిపోయే ఛాన్స్ అయితే తక్కువ ఉంటుంది. ఫస్ట్ మనం మెడ ముక్క కట్ చేసుకున్నప్పుడే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా క్రాస్లో ఉండాలండి. మనం ఇలా సాగదీసినప్పుడు అయితే ఇది కొంచెం స్ట్రెచ్ అవుతుంది చూడండి. ఫుల్ క్రాస్లో అయితే తీయాలి. అలాగే వెడల్పు వచ్చేసి ఇంచు నుంచి ఇంచు పావు వరకు అయితే తీసుకోవాలి. ఇక్కడ చూ చూస్తున్నారు కదా, ఇలా లాగితే కొంచెం ఇలా స్ట్రెచ్ అయినట్టు అయితే వస్తుంది. ఓకేనా? ఇలా కట్ చేసుకొని మీకు మెడ ముక్కకి ఎన్ని ముక్కలు అయితే పడతాయో అన్ని ముక్కలు కట్ చేసుకొని ఇక్కడ జాయింట్ చేసే విధానం కూడా చూడండి. ఇలా క్రాస్లో జాయింట్ చేసుకోవాలి. ఇలా క్రాస్లో జాయింట్ చేసుకోవడం వల్ల ఈ ముక్క అనేది స్ట్రైట్గా వస్తుంది. అలాగే ఒకవేళ మీ దగ్గర ముక్క తక్కువ ఉన్నా సరే కొంచెం లెంత్ అయితే ఎక్కువ వస్తుంది. చూడండి, జాయింట్ ఎంత పర్ఫెక్ట్గా అయింది. ఇదే విధంగా మీకు ఎన్ని ముక్కలు అయితే కట్ చేసుకున్నారో అన్ని ముక్కల్ని జాయింట్ చేసేసుకోవాలి. కొంతమందికి ఎంత నీట్గా బ్లౌజ్ కుట్టినా, ఎంత పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ సెట్ చేసినా సరే భుజాలు అనేవి జారిపోతుంటాయండి. అంటే వాళ్ళకి ఎంత నీట్గా కుట్టించినా చిన్న కంప్లైంట్ అయితే ఉంటుందన్నమాట, భుజాలు జారిపోతున్నాయని. ఒకసారి అయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా అయితే సెట్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. మనం భుజాలు జారడానికి మెడ ఎక్కువగా కట్ చేసేయడమో లేకపోతే ఇంకోటి ఏదో అనుకుంటాం, కానీ ఇంకో రీజన్ అయితే ఉందండి భుజాలు జారిపోవడానికి. మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ఏంటంటే చెస్ట్లో కానీ వేస్ట్లో కానీ నడుము కానీ చెస్ట్ కానీ లూజ్ ఉన్నా సరే భుజాలు అనేవి జారిపోతాయి. ఒకసారి మీ దగ్గరికి భుజాలు జారిపోతున్నాయని కంప్లైంట్ వచ్చిందంటే చెస్ట్ లూజ్ని కూడా ఒకసారి చూసుకోండి. చెస్ట్ లూజ్ అయినా సరే భుజాలు అనేవి ఖచ్చితంగా జారిపోతాయి అన్నమాట. మనకి ఫిట్టింగ్ చెస్ట్ అలాగే నడుం లూజ్ కూడా ఫిట్టింగ్ కరెక్ట్గా ఉన్నదంటే లూజ్ లేకుండా భుజాలు అయితే అసలు జారిపోవు. మనం భుజాలు జా జారుతున్నాయి అనగానే షోల్డర్ దగ్గర ఒక కుట్టేసేసి ఇచ్చేస్తాము. అందుకని ఒక్కసారి ఈసారి అయితే ఎవరన్నా భుజాలు జారుతున్నాయని కంప్లైంట్ చేస్తే చెస్ట్ లూజ్ కూడా చూసుకోండి. చెస్ట్లో లూజ్ ఉంటే భుజాలు జారుతాయి కాబట్టి చెస్ట్ అలాగే నడుము లూజును కూడా టైట్ చేస్తే భుజాలు జారే ఇదైతే తగ్గుతుంది. ఇలా ముక్కలన్నీ జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ షోల్డర్ జాయింట్ చేసి అయితే పెట్టానండి ఇక్కడ బ్లౌజ్కి, అంటే ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేశాను అనమాట. ఇక్కడ జాయింట్ చేసుకున్నప్పుడు కూడా ఇక్కడ చూడండి, ఈ నెక్ దగ్గర కొంచెం ఎక్కువ పట్టుకోవాలన్నమాట. ఒక్క పాయింట్ అంతా షోల్డర్ దగ్గర నుంచి నెక్ వరకు వచ్చేసరికి క్రాస్లో కొంచెం తీసుకోండి. చూడండి, ఇక్కడ లైట్గా క్రాస్ తీసుకున్నా అంటే మనకి నెక్ దగ్గరికి వచ్చేసరికి ఒక పాయింట్ ఎక్కువ పట్టుకోవాలి. ఓకేనా? ఒక్కొక్క పాయింట్ ఎక్కువ పట్టుకున్నా సరే మనకి ఒక సైడ్ పావించి ఇంకో సైడ్ పావించి అయినా సరే మొత్తం ఒక హాఫ్ ఇంచ్ అవుతుంది. దీనివల్ల కూడా కొంచెం భుజాలు అనేవి జారడం అయితే తగ్గుతుంది. అలాగే మెడ ముక్కని ఎలా అటాచ్ చేసుకోవాలంటే, ఎలా కుట్టుకోవాలంటే, ఇక్కడ మనం స్టార్టింగ్లో ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ జాయింట్ చేసే విధానం ఏదైతే ఉందో మనకి చూడండి, పైన మనకి ఈ పట్టి ముక్క క్రాస్లో కట్ చేసాం సాగుతుంది కదా, దీన్ని కొంచెం టైట్గా పట్టుకోవాలి. మరీ లాగేయకుండా కొంచెం టైట్గా పట్టి ఈ కింది బ్లౌజ్ పీస్ని అయితే లూజ్గా వదిలేసేయాలి. దాన్ని మనం టచ్ చేయకూడదు అనమాట. ఓకేనా? కొంచెం లాగడం కానీ పట్టుకోవడం కానీ ఏం చేయకుండా పైన ముక్కని కొంచెం టైట్గా పట్టుకొని బ్లౌజ్ నెక్ మొత్తం ఇలాగే కుట్టేసేయాలి. ఇలా కుట్టుకోవడం వల్ల ఏంటంటే మనం పైన అది కొంచెం లాగి పట్టడం వల్ల ఈ కింది పీస్ వదిలేస్తున్నాం కదా, దానివల్ల కింది కొంచెం లాగినట్టు వస్తుంది, అంటే కొంచెం టైట్గా వస్తుంది. పైనది లాగి కుడుతున్నాం కాబట్టి కిందిది కొంచెం లోపలికి అనేది లాగుతుంది అనమాట. దీనివల్ల మనకి భుజాలు అయితే జారిపోవు. ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. పైన పీస్ని లాక్కుంటూ కొంచెం టైట్గా పట్టుకొని కింది పీస్ని వదిలేసి కుట్టుకోవాలి. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత ఇక్కడ లాస్ట్లో రబ్ చేసుకొని ఇక్కడ కూడా కొంచెం మొత్తం దగ్గర కట్ చేయకుండా ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇలా వదిలేసి కట్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్న ఈ ముక్కని ఇలా గోరుతో కొంచెం రబ్ చేసుకోవాలి మొత్తం. ఇలా చేసుకున్నట్లయితే మనం పైన కుట్టేసినప్పుడు నీట్గా వస్తుంది కుట్టు. అందుకని కొంచెం ఇలా లైట్గా మొత్తం అటాచ్ చేసిన ముక్కను మొత్తం ఇలా రబ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టార్టింగ్లో మనం ఒక హాఫ్ ఇంచ్ అంత క్లాత్ ఎక్స్ట్రా వదిలాం కదా, దీన్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకొని దీనిపైన అయితే కుట్టేసుకోవాలి. ఇక్కడ ఈ ఫోల్డింగ్ చేసేది కూడా ఈవెన్గా రావాలి, అంటే మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే సమానంగా వచ్చేటట్టు చూసుకోండి. మొత్తం సమానంగా వస్తే దీన్ని ఫోల్డ్ చేసి మనం హెమ్మింగ్ చేసినప్పుడు నీట్గా కనిపిస్తుంది అన్నమాట ఫినిషింగ్ అనేది. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వచ్చేటట్టు కాకుండా మొత్తం ఒకటేలాగా వచ్చేటట్టు కొంచెం మెల్లగా అన్నా సరే మీకు అలవాటు అయినంత వరకు కొంచెం మెల్లగా నీట్గా కుట్టుకోండి. ఇక్కడ కుట్టు కూడా మనకి ఆల్రెడీ పీస్ని మనం ఏ ముక్కనైతే క్రాస్ ముక్కను అటాచ్ చేసామో దానిపైన రావాలి కుట్టు, ఈ బ్లౌజ్ పైన అయితే కుట్టు పడకూడదు. ఇలాగే మొత్తం కుట్టేసుకొని ఇక్కడ లాస్ట్లో మనం ఒక హాఫ్ ఇంచ్ అంతా ఎక్స్ట్రా వదిలాం కదా, స్టార్టింగ్లో మనం ఎలాగైతే ఫోల్డ్ చేసుకున్నామో ఇక్కడ కూడా ఇది ఖర్చుని లోపలికి ఫోల్డ్ చేసేసి కుట్టేసుకోవాలి. లాస్ట్లో రబ్ చేసుకొని దారాన్ని అయితే కట్ చేసుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ లోపల ఎక్స్ట్రా ఖర్చు అయితే ఉంటుందండి, దీన్ని అయితే నీట్గా దగ్గరికి కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకుంటేనే మనకి హెమ్మింగ్ చేసేటప్పుడు ఈ పట్టీని ఫోల్డ్ చేస్తాం కదా, నీట్గా తిరుగుతుంది. ఓకేనా? లేకపోతే ఈ ఖర్చు అనేది బయటికి కనిపించి అలాగే లాగో వచ్చేసి నీట్గా అయితే రాదు. ఇది దగ్గరికి కట్ చేసుకోవాలి.
మొత్తం కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ చూపిస్తున్నా ఈ ఫోల్డింగ్ చేసిన పట్టి అయితే మొత్తం ఒకటే లెవెల్లో అయితే వచ్చింది. చూసారు కదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. టైలరింగ్కి సంబంధించి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. Thank you for watching.